జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను మీకు అటుకులతో స్నాక్స్ రుచికరమైనవి ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అటుకులని మెత్తగా చేసుకున్నాను. అంటే రెండు సార్లు కడిగేసి నీళ్ళన్నీ వంపేసి ఇలా చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర వేసాను, దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను, తర్వాత జీలకర్ర వేస్తున్నాను, సరిపడా ఉప్పు వేస్తున్నాను, బాంబే రవ్వ, జొన్న పిండి. ఇది పచ్చజొన్న పిండి. ఈ పచ్చజొన్నలు చాలా మంచివి ఆరోగ్యానికి. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. షుగర్ని కంట్రోల్ చేయడానికి అన్ని రకాలుగా పనికొస్తుంది. సో దీన్ని మళ్ళీ పెరుగు కూడా వేస్తున్నాను రుచి కోసం. వీటిని మీరు డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, లేదా గుంత పొంగులాగా చేసుకోవచ్చు, లేదా కట్లెట్ లాగా చిన్న చిన్న ముద్దలాగా పెనం పైన కూడా వేసి చేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకున్నా కూడా మీ ఇంట్రెస్ట్ని బట్టి చేసుకోవచ్చు. దీంట్లో మీరు నచ్చితే క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకోవచ్చు. వీటిని చేసే విధానాన్ని నేను మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మెత్తగా తయారైంది. దీని దీంట్లో మీరు అవసరమైన దాన్ని బట్టి నీళ్లు కలుపుకోవాలి. ఎందుకంటే అటుకులు వేసాం కాబట్టి కొంచెం గట్టిగా అవుతూ ఉంటాయి. సందర్భాన్ని బట్టి మీ అవసరాన్ని బట్టి నీళ్లు కలుపుతూ ఉండండి. దీన్ని నేను ఇప్పుడు గుంత పొంగులు చేస్తున్నాను. చాలా ఆరోగ్యకరమైనవి, పిల్లలకి మంచిది చాలా. దీంట్లో అటుకులు చాలా బలమైన ఆహారం. చాలా పాతకాలం నుంచి వాడే ఆహారంలో అటుకులు కూడా ఒకటి. అలాగే జొన్న పిండి, సాధారణంగా జొన్న రొట్టెలు చేస్తే తినరు పిల్లలు, కానీ ఇట్లా ఏదైనా స్నాక్స్ లాగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. వాళ్ళకి తెలియకుండా మీరు చేసి పెట్టవచ్చు.
దీంట్లో రవ్వ కూడా వేసాం కాబట్టి మంచి కరకరలాడుతుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత ఏదైనా చట్నీతో తినడానికి బాగుంటుంది, లేదా అలాగే కూడా తినొచ్చు. రుచికరమైన అటుకులతో చేసిన కట్లెట్ మీకోసం రెడీ.